ఉప్పు కారం లేకుండా ఈ చప్పుడు తిండి ఎలా తింటున్నారో నాకు అర్థం కావట్లేదమ్మా ఒక్కపోటు ఉప్పు తక్కువైతే మా మామ నా ముఖం మీద ఉమ్మేస్తాడు ఈ బ్రతుక్కి రుచిలెందుకు రావులమ్మా తీనా చే అన్ని ఒకటి అందుకే చప్పుడు తిండి అంతేలేమ్మా అంతే ఎన్ని జన్మలైతే ఆడదానిగా మాత్రం పుట్టకూడదమ్మా ఒక చిన్న తప్పు చేసినా జీవితాంతం బాధపడాల్సి వస్తుంది లేకపోతే పెడ్డును కని కూడా చూసుకునే అదృష్టం లేకుండా పోయింది మీకు అవునమ్మా ఈ మధ్య మీ పాపను వేశారు ఎంత ముద్దుగా ఉందనుకున్నారు బొద్దుగా అందంగా ఉంది దేనికైనా అదృష్టం ఉండాలమ్మా ఏమిటి నా మీనా మీనా అప్పుడు ఎప్పటికెళ్తుందా అవునమ్మా అలా చూస్తావేంటి అడ్డు తప్పు తప్పుకో అంటే అలా చూస్తావేంటి ఎవరు నువ్వు నేను నేను అంటే చెప్పా నేను నేను మీ అమ్మనమ్మా మా అమ్మ ఇంటి దగ్గరే ఉందిగా అమ్మని అంటావేంటి అదేనమ్మా నేను నేను మీ పెద్దమ్మని ఓహో అలాగా పాపా నువ్వు చాలా మంచిదానివి నాతో ఇంటికి వస్తావా నేను నేను నీకు చాక్లెట్లు బిస్కెట్లు అన్నీ పెడతాను మీరు రాను ఆలస్యంగా ఇంటికి వెళ్తే అమ్మ తిడుతుంది నా మంచి పాప కదూ మీ అమ్మని నేమనదు నా మంచి పెద్దమ్మ కదూ నేనా నువ్వా మాస్టరు నువ్వు ఇలా రావడం తప్పని నాకు తెలుసు కాని కన్న తల్లిగా మనసు చంపుకోలేకొచ్చాను కాసేపు పాపని ఇంటికి తీసుకెళ్తాను కాదనకండి మాస్టారు నీ బిడ్డ ను దాటానికి ఇంకొకరు చేతులు తెచ్చి నమస్కరించి ప్రాధేహ రోజు వచ్చింది ఏం చేస్తాం తీసుకెళ్తాను వెళ్ళమ్మా చల్లనా పాపరా వెళ్ళమ్మా వెళ్ళు నాకు బిస్కెట్లు పెడతావా తప్పకుండా పెడతాను వస్తాను మాస్టారు వెళ్ళు అమ్మా నమ్మి అవునమ్మా బాగుండా చాలా బాగుంది ఏం చదువుతున్నావమ్మా ఒకటో తరగతి నీకు ఆలు అన్ని వచ్చా ఓ నాకు బిస్కెట్లు పెడతాను పెట్టవా ఎందుకు పెట్టను అన్ని పెడతాను నీకేమేమి ఇష్టమే సరే అవును మా అమ్మ నాన్నని ఎప్పుడైనా చూసావా చూశానమ్మా ఎప్పుడో చూశాను నిన్ను పెద్దమ్మా అన పెద్దమ్మా అంటే ఏమిటి నేను నీకు ఏమవుతాను పెద్దమ్మ అంటే మీ అమ్మ కంటే పెద్దదాన్ని అని నువ్వు నాకేమవుతావంటే అన్నీ అవుతావు తల్లి నాకేం అర్థం కాలేదు నాకు బిస్కెట్లు పెట్టు తెస్తాను ఉండు ఇదిగోమ్మా తిను ఇంటికి తీస్తానా వద్దమ్మా అమ్మ తిడుతుంది ఇక్కడే తిను అదే నువ్వు కూడా మీనా బళ్ళోంచి రావడానికి ఇంత ఆలస్యమైంది ఎక్కడికి వెళ్ళావు మరి బళ్ళో పిల్లలు ఆడుకుందా రమ్మంటే వెళ్ళానమ్మా ఆడుకోవడానికి వెళ్ళినా ఇంటికి తొందరగానే వచ్చేయాలి తెలిసిందా సరేనమ్మా పద నీళ్లు పోసుకొని పోతుంది కానీ ఏమిటి వీధి గుమ్మంలో అభిసారికలా నిలబడ్డావు లోపలికెళ్ళు అది కాదండి మన అబ్బాయి ముద్దు కృష్ణ ఇంతవరకు రాలేదేమిటా అని చూస్తున్నాను వాడెక్కడికి వెళ్తా లేదే నువ్వు లోపలికి వెళ్ళు ఇప్పటికే చాలా మంది దిష్టి పెట్టేసి ఉంటారు నువ్వు కాస్త దిష్టి తీసుకుని నాకు కూడా తీ పదా

సింహం గడిపిన పుడుతుంది కృష్ణుడు గడిపిన కృష్ణుడు పుడతాడు రాముడు ఎందుకు పడతాడు మరీ అంత మురిసిపోకండి జరిమానాల కింద మీరు సగం తగలేశారు మీరు దాని తగలేస్తాడు పదరా పదా ఎవరు లేరుగా ఎందుకు అనవసరంగా

ఎందుకు ఆ రోజు బండి నుంచి ఆలస్యంగా వస్తున్నా ఎన్నీ నాతో అబద్ధాలు చెప్తున్నాయి నన్ను అలా పిలవకు నీ చేత అలా పిలిపించుకోవడం కంటే చావరం వేలు నువ్వు చేసిన సిగ్గుమాలి పనికి మా పరువు పోయింది మా మురళి ప్రాణం పోయింది ఇంకా ఎవరిని సాధితావని ఎవరి చేద్దావని నాశనం చేద్దామని ఊరొచ్చాయి నోర్మయ్య నేను నా భర్తతో హాయిగా కాపురం చేసుకుంటుంటే చూడలేక ఏదో రకంగా నా సంసారంలో చిచ్చు పెట్టాలని వచ్చా అవునా రెండు రోజులు ఈ పద్ధాంతో నువ్వు స్నేహం లేదు అప్పుడే ఆయన అబద్ధాలు చెప్తుంది కాదు ఏ నీలా తయారు తప్పు చేసిన వాళ్ళు ఏం చేసినా ఏం మాట్లాడినా తప్పుగానే ఉంటుంది కనీసం నిన్ను చెల్లాయిని పిలవడానికి కూడా నోచుకోలేదమ్మా నేను జీవితంలో అన్ని పోగొట్టుకొని అందరికీ దూరమై కుమిలిపోయి బ్రతుకుతున్నానమ్మా కాపురం చెడగొట్టేంత శక్తి నాలో ఉంటే నా బ్రతుకు ఇలా తగలడదమ్మా నా కన్న పెట్టని కళ్ళారా చూసుకుని బ్రతుకుదామని వచ్చాను అంతేగాని నువ్వేం చెప్పక్కలేదు నువ్వే ఉద్దేశంతో ఈ ఊరు వచ్చావో నాకు తెలుసు ఎలాగైనా బావను కలుసుకొని బుట్టలో వేసుకుందావా అంతేగా చూడు బావుతో నువ్వు మాట్లాడావని తెలిస్తే మరుక్షణం నువ్వు చూసేది నా వస్తావా మీరా పుస్తకాలు తీసుకుంట్రా చిన్న పిల్లలకి ఎవరి కడుపున పుట్టానన్నది తెలియదు ఎవరి ప్రేమ పంచుకుంటున్నానన్నదే తెలుస్తుంది వాళ్ళనే అమ్మ అని పిలుస్తారు గుర్తుంచుకో నేనా కూతురు